హాయ్ అండి, welcome to my channel Ammunew 2024 అండి. ఇది చాలామందికి ఉపయోగపడే వీడియో అండి. Please follow, please subscribe my channel. చాలామంది కొన్ని గత 4-5 సంవత్సరాల క్రితం ఫ్రీ సిమ్లని డేటా గురించి 1 రూపీ సిమ్లు కొనుక్కునేవారు. ఇది మీ మొబైల్ నెంబర్కి మీ ఆధార్ నెంబర్కి లింక్ అయ్యి ఉంటుంది. అందుగురించే ఈ వీడియో కంపల్సరీ ఉపయోగపడుతుంది. చాలామంది సిమ్లు వాడేసి పాడేసేవారండి. ఇది హ్యాకింగ్ గురయ్యి మీ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలు కూడా ఖాళీ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అందుగురించి అండి ఈ వీడియోని పూర్తిగా చూడండి అని చెప్తున్నాను. పూర్తిగా చూడడం వల్ల ఈ పాత సిమ్ నెంబర్లన్నీ బ్లాక్ చేయడం ఎలాగా, బ్లాక్ చేసినవి అన్రిజిస్టర్ చేయడం ఎలాగా అనేది ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి, ఇక్కడ టైప్ చేయండి నేను చూపించిన విధంగా. ఇది భారత ప్రభుత్వం వారు ఇచ్చిన యాప్ ఏంటంటే ప్రాబ్లం లేదు. ఇదిగోండి సంచార్ సతి యాప్. ఇదిగోండి ఇలాగా మీరు సంచార్ సతి యాప్ డౌన్లోడ్ చేసి ఓపెన్ చేయండి. మొబైల్ నెంబర్ అడుగుతుంది, రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న వెంటనే మీకు ఈ స్క్రీన్ కనిపిస్తుందండి. దీంట్లోని చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ యాప్ వల్ల. దీంట్లో మీ స్క్రీన్ చూపించినట్టు చాలామందికి మీ ఫోన్ నెంబర్కి ఒక 4-5 ఫోన్ నెంబర్లు, నేనే ఉన్నాను నా ఎగ్జాంపుల్, 4-5 ఫోన్ నెంబర్లు లింక్ అయి ఉన్నాయండి. ఆ 4-5 ఫోన్ నెంబర్లు నేను ఇప్పుడు ప్రస్తుతానికి రెండే రెండు ఫోన్ నెంబర్లు యూజ్ చేసుకుంటున్నాను. కానీ ఇంకో 2 నెంబర్లు నా పేరునే రిజిస్టర్ అయి ఉంది. అంటే నేను సిమ్లు ఎరగొట్టైనా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయడం జరిగింది. కానీ అవి ఎప్పుడైనా ఎవరికైనా దొరికినప్పుడు హ్యాకింగ్ గురి అవుతుంది అనమాట. మీ నెంబరుకి ఎన్ని సిమ్లు యాక్టివేట్లో ఉన్నాయో చూపిస్తాను చూడండి. అదిగోండి, మీరు now your number now mobile number click చేయగానే మీ ఫోన్ నెంబర్లోకి ఇన్ని సిమ్లు యాక్టివేట్లో ఉన్నాయన్నమాట. నా నెంబర్ చూపిస్తాను. దీంట్లోని మీకు not required అన్న చోట ఆ సిమ్లన్నీ టిక్ పెట్టండి. Not required అని, నెక్స్ట్ రిక్వైర్డ్ అని, రిక్వైర్డ్ ఉన్నది మీరు ఎన్ని మొబైల్స్ ఉంటాయి రిక్వైర్డ్ అని, not required ఉన్నది మాత్రం కంపల్సరీగా. ఇదిగోండి నేను ఒకే ఒక ఫోన్ వాడుతున్నాను, ఒకే సిమ్ నెంబరు. అదిగోండి మీకు చూపిస్తున్నాను. అది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇదిగోండి గ్రీన్ కలర్లో ఉంది. ఇదిగోండి not required అంటే not required చూసుకుని క్లిక్ చేసి మీరు సబ్మిట్ చేయగానే మీకు ఈ స్క్రీన్ కనిపిస్తుందండి. ఇప్పటివరకు మీరు చూసిన ఛానల్లో ఇది బెస్ట్ ఛానల్ అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మీకు ఉపయోగపడుతుంది. ఇదిగోండి క్లిక్ చేయగానే కన్ఫర్మ్ అడుగుతుంది, ఇక్కడ నెంబర్ అడుగుతుంది. ఇదిగోండి కన్ఫర్మ్ చేయగానే ఇది 24 అవర్స్ నుంచి 48 అవర్స్లో మీరు నెంబర్ అన్నీ డియాక్టివేట్ అవుతాయి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదిగోండి ఇది యాక్టివేట్ అయినాయా లేదా డియాక్టివేట్ అయినాయా మీ స్టేటస్ కూడా ఈ సైట్లోనే తెలుస్తుంది అనమాట అండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి వీడియోలన్నీ, లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు త్వరలో అందిస్తాం. ఇదిగోండి, మీరు టోల్ ఫ్రీ నెంబర్ కూడా దీంట్లో ఉంటుంది, మీకు రిక్వెస్ట్ నెంబర్ కూడా ఉంటుంది. రిక్వెస్ట్ నెంబర్లు మీరు నోట్ చేసుకుని కిందకి రాగానే మీకు చూపిస్తాను. అదిగోండి, కిందక మొబైల్ నెంబర్ కొట్టి నెక్స్ట్ రిక్వెస్ట్ ఐడి నెంబరు చేయగానే మీ ఐడి మీ సిమ్ నెంబర్ అనేది యాక్టివ్లో ఉందా, డియాక్టివ్లో ఉందా, ప్రోగ్రెస్లో ఉందా అనేది కూడా దీంట్లో తెలుస్తుంది అనమాట అండి. ఇదే విధంగా ఇదిగోండి, అదిగోండి ట్రాకింగ్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, ఇది కూడా చూస్తున్నాను. మీకు ఎలా ట్రాక్ చేసుకోవాలో కూడా మీకు తెలుస్తుంది. అదిగోండి, అది వేరే నెంబర్కి వేరే నెంబర్ 181667 ఉంటుంది. ఇది కూడా చూడండి, ఓకే గారు నొక్కగానే అంటే మీకు ఎన్నిసార్లు చేసిన ప్రాబ్లం లేదు. ఆ రిక్వెస్ట్ నెంబర్ గురించి అనమాట అండి. మీరు రిక్వెస్ట్ నెంబర్ ముందుగా నోట్ చేసుకుంటే ప్రాబ్లం లేదు. రిక్వెస్ట్ నెంబర్ నోట్ చేసుకుని కింద ట్రాకింగ్ ఐడి దగ్గర క్లిక్ చేయగానే ట్రాక్ అనుకోవటగానే ఇదిగోండి మీ నెంబర్లన్నీ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి, రిక్వైర్డ్లో ఉన్నాయని తెలుస్తుంది అనమాట అండి. దీంట్లోని మీకు కొంతమంది సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొనే అలవాటు ఉన్నాయి. ఆ మొబైల్స్ కొనేటప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట అండి. ఇదిగోని అదిగో ఇక్కడ 15 అంకెల IME number type చేయగానే మీ మొబైల్ నెంబరు అది జెన్యునో కాదో కూడా తెలుస్తుంది. చాలామంది 2-3 నెలలు వాడి అమ్మేసుకుంటారు, కొత్త మొబైల్ గురించి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కొనుక్కుంటుంటారు. వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఈ షేర్ చేయడం వల్ల వాళ్ళకి సెకండ్ హ్యాండ్ మొబైల్ కొట్టగానే ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటారు అనమాట. Please subscribe my channel. Thank you for watching my channel.